ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివుడు అంటే శక్తి, శివుడు అంటే శాంతి, శివుడు అంటే ప్రేమ, శివుడు అంటే త్యాగం, శివుడు అంటే భక్తి, శివుడు అంటే ఐశ్వర్యం, శివుడు అంటే సహనం, శివుడు అంటే మనందరం, అందరిలో ఉన్నటువంటి శివుడు. ఈ మహాశివరాత్రి పర్వదినాన మీరందరూ చేస్తున్నటువంటి జాగరణ అద్భుతంగా మీరందరూ కూడా ఆయన కోరినటువంటి కోరికలు నెరవేరాలి అంటే మీరందరూ కూడా ఓం నమ శివాయ అని పెద్దగా చెప్పండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామివారికి వినపడాలి. Thank you. ఇక్కడ విచ్చేసినటువంటి మా మహా గ్రూప్ ఆధ్వర్యంలో మహాభక్తి, మహా న్యూస్, మహా మ్యాక్స్ ఛానల్స్ ఆధ్వర్యంలో మహా శివరాత్రి పర్వదినాన మహాశివోహం కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహణకి విచ్చేసినటువంటి మన ముఖ్యమంత్రి, మనందరి ముఖ్యమంత్రి గౌరవనీయులు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రాలయం పీఠాధిపతి పెద్దలు శ్రీ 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 సుబుధేంద్ర తీర్థ స్వామీజీ గారికి, అదేవిధంగా శ్రీ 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 రమ్యానంద భారతీ స్వామీజీ గారికి, మంత్రి మహేశ్వరి శ్రీ శక్తిపీఠం చంద్రగిరి వారు కుర్తాళం పీఠానికి చెందినటువంటి వారు, వారికి వారితో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు అవధాని వారు పద్మశ్రీ అవార్డు గ్రహీత మేడ మేడసాని నాగఫణి శర్మ గారికి, ఇతర పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక గొప్ప పర్వదినం. ఈరోజు ఒక గొప్ప పర్వదినం అయితే రేపు ఇంకొక గొప్ప పర్వదినం ఉంది. అదేంటి అని అంటే, మైక్రోసాఫ్ట్ అధినేత, ప్రపంచంలోనే అత్యంత కుబేరుడు, సామాజిక సేవా కార్యక్రమాలకి వేలాది కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి బిల్ గేట్స్ గారు ఆంధ్రప్రదేశ్కి, అమరావతికి నారా చంద్రబాబు నాయుడు గారిని కలవటం కోసం రావటం అన్నటువంటిది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి పెద్ద వరం.
ఎక్కడ బిల్ గేట్స్, ఎక్కడ మైక్రోసాఫ్ట్ అధినేత, ఎప్పుడు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు కనపడినా వారితోటి మాట్లాడి Hyderabad తీసుకొచ్చి మైక్రోసాఫ్ట్ పెడితే ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ అంత ఘనంగా వారి కోసం వచ్చి ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకత్వంలో ఈ ముందుకు వెళ్తుందంటే ఎంత గొప్ప విషయంగా భావించాలో చూడండి. ఇక లాస్ట్ ఇయర్ మహాభక్తి ఛానల్ నిర్వ స్టార్ట్ చేశాము. ఇదే రోజున ఇక్కడే స్టార్ట్ చేశాము. ఒక గొప్ప అదృష్టం ఏంటంటే చిన్న వయసులోనే మూడు కళ్యాణాలను నిర్వహించాం. నేను, మా సతీమణి పద్మావతి గారు మూడు కళ్యాణాలు. ఇక్కడ శివపార్వత కళ్యాణం చేశాము, కాకినాడలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా చేశాము, Hyderabad గచ్చిబౌలి స్టేడియంలో టీటీడీ ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం నభూతో నభవిష్యత్ అనే విధంగా దాదాపు నలభై యాభై వేల మందితో అక్కడ గచ్చిబౌలి స్టేడియంలో చేయటం జరిగింది. నిజంగా ఇది ఆ శివయ్య కల్పించినటువంటి అదృష్టంగా భావిస్తున్నాము. ఇక ఇందాక పెద్దలందరూ కూడా అమరావతి గురించి ప్రస్తావించారు. అమరావతి ఆ ఇంద్రుడు ఏర్పరిచినటువంటి అమరావతి, పంచరామాల్లో ఒకటైనటువంటిది మొట్టమొదటిది అమరావతి. మరి ఆ అమరావతినే సర్వనాశనం చెయ్యాలనేటువంటి కుటిల కుట్ర ప్రయత్నాలు కూడా ఆ అమరావతి మీద జరిగినాయి. కానీ ఆ అమరావతి మీద జరిగినటువంటి కుట్రని ఛేదించటానికి ఆ శివయ్య నారా చంద్రబాబు నాయుడు గారి రూపంలో, నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆ కుటిల ప్రయత్నాలన్నిటికీ కూడా చెక్ పెట్టారు. అంటే ఆ శివయ్యని కూడా ఆ శివయ్యని కూడా ఆ అమరలింగేశ్వర స్వామి పేరు, ఆ అమరలింగేశ్వర స్వామి పేరుతో అమరావతి ఏర్పడితే దాని మీద కూడా కుట్రలు జరిగితే ఈ శివయ్య, ఈ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ అమరావతిని కాపాడి ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి ఒక రాజధాని అమరావతి. అమరలింగేశ్వరుడు ఆ శివయ్యని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తున్నటువంటి ఏకైక గొప్ప వ్యక్తి. మరి ఆ శివయ్య ఆశీస్సులు ఎంత గొప్పగా చంద్రబాబు నాయుడు గారికి ఉంటాయి, ఈ రాష్ట్రానికి ఉంటాయి, ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధికి ఉంటాయి అనేటువంటిది కూడా ఆలోచించాల్సుకోవాల్సింది. ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసినటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా మా మహాభక్తి ఛానల్ ద్వారా, మహా న్యూస్ ద్వారా, మహా మ్యాక్స్ ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంత పెద్ద ఏర్పాట్లు చేయటానికి మా టీం అందరూ కూడా సహకరించారు. వారందరికీ కూడా మీ ద్వారా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you. ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
పెద్దగా, చాలా పెద్దగా అరవాలి. ఎందుకంటే స్వామివారికి మీ అందరికీ ఆ కటాక్షాలు రావాలి. ఓం నమః శివాయ. Thank you.